అమెరికా దళాలు రెండు వేల పదకొండులో పాకిస్తాన్లో దాక్కున్నటువంటి బిన్ లాడెన్ని చంపడం అనేది పాకిస్తాన్ అప్పట్లో భరించలేకపోయిందంట. అవమానంగా ఫీల్ అయింది. అది చాలా పెద్ద అవమానం, నిఘా వైఫల్యం. పోనటువైపు అమెరికాతో కూడా కలిసి పనిచేశాము, ఈ సంయుక్తంగా ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యాము, కాబట్టి మేమే అతన్ని చంపాలనుకున్నాం, ఉగ్రవాదులు లేకుండా చేయడమే మా దేశ లక్ష్యం అని చెప్పలేకపోయారు. ఆ విధంగా కూడా పాకిస్తాన్ విఫలమైపోయింది. ఏం చెయ్యాలో తెలియక అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇలా బిన్ లాడెన్ని మేము పాకిస్తాన్లో చంపేశామని చెప్పిన తర్వాత పద్నాలుగు గంటల వరకు పాకిస్తాన్కి అర్థం కాలేదంట. అధికారికంగా స్పందించలేకపోయింది పద్నాలుగు గంటల వరకు. ఆ తర్వాత క్రెడిట్ కొట్టలేకపోయింది. చివరికి ఏవో తూతూ మంత్రంగా మా నిఘా, అమెరికా నిఘా రెండు నిఘా సంస్థలు కలిసి పనిచేసి బిన్ లాడెన్ అయితే మట్టు పెట్టాయని చెప్పాల్సి వచ్చింది. అయినా సరే అమెరికా వాళ్ళు దాన్ని నమ్మలేదు, ప్రపంచము నమ్మలేదు. సరే, ఎంత అయిపోతే అది జరిగి ఇప్పుడు ఇంచుమించు పద్నాలుగు పదమూడు సంవత్సరాలు అయిపోయింది కదా అంటే, ఇప్పుడు ఐరాసలోనేమొచ్చేసి పాకిస్తాన్ పరువు అటు ఇజ్రాయెల్ తీసేస్తుంది, అమెరికా తీసేస్తుంది, మిగతా దేశాలన్నీ కూడా మీరు మాట్లాడతారా పాకిస్తాన్లో బిన్ లాడెన్ లాంటి వ్యక్తుల్ని మీరు పెంచి పోషిస్తున్నారు, మరి ఆ రోజు పాకిస్తాన్లోనే దొరికాడు కదా బిన్ లాడెన్, ఇంక మీరు మాట్లాడటం ఏంటి ఉగ్రవాదం గురించి అన్న విధంగా అన్నీ కూడా పరువులు తీసేస్తున్నాయి. ఆ అవమానం ఇప్పుడు భరించలేకపోతుంది. దీనికి తోడు ఇప్పుడు అప్పటి పాకిస్తాన్ ప్రధాని సన్నిహితుడు పాక్ ప్రతినిధి ఫర్హతుల్లా బాబర్ అయితే ఒక పుస్తకాన్ని విడుదల చేశాడు. ఆ పుస్తకంలో అన్ని నిజాలు ఉన్నాయి. పాకిస్తాన్ యొక్క మనోగతం మొత్తం మనోగతం అంతా కూడా అవమానంతో ఉంది. మొత్తం పాకిస్తాన్ పరువు మొత్తం తీసేస్తున్నాడు. ఆ పుస్తకంలో రాసినటువంటి విషయాలన్నీ చదివితే అసలు పాకిస్తాన్కి పరువు పక్కన పెడితే బ్రతకడానికి కూడా పరిస్థితి లేనటువంటి విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. బిన్ లాడెన్ని చంపిన తర్వాత వెంటనే ఈ తెహ్రీకి పాకిస్తాన్ అనే ఒక ఉగ్ర సంస్థ ఉంది కదా తాలిబాన్లది, వాళ్ళేమొచ్చేసి మరో కొన్ని నిఘా విమానాలు కూల్చేశారంట, రెండు నిఘా విమానాలు. అది కూడా భరించలేకపోయింది పాకిస్తాన్.